హిజ్రాలు వీరి దేవత ఎవరో తెలుసా? ముర్గీమాత. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. హిజ్రా ఈ పేరు విన్నా చూసినా ఒక రకంగా చూస్తారు, చిన్న చూపుకు గురి చేస్తున్నారు. వీరికి సామాజిక ఆదరణ లేకపోవటం వలన అందరితో కలిసి జీవించలేకపోతున్నారు. అందుకే వీళ్ళు ఒక సమూహంగా కలిసి జీవిస్తుంటారు. కొంతమంది పుట్టుకతోనే హిజ్రాలుగా పుడతారు. కావాలని ఎవరూ హిజ్రాగా పుట్టరు. వీళ్ళలో డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మహా తెలివి కళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎంతోమంది భిక్షాటన చేస్తూ బ్రతుకుతున్నారు. ఇటు ప్రభుత్వం నుండి సరైన ఆదరణ లేదు, సమాజం చీదరింపులు, ఇవన్నీ తట్టుకుంటూ జీవితం కాలం జీవిస్తూ జీవిస్తున్నారు. తనదంటూ సంసారం లేదు. అద్దె గదుల్లో ఉంటూ పొట్టచేత పట్టుకొని బ్రతుకుతూ ఈడుస్తున్నారు. ఎక్కడ పెళ్లి జరిగినా, ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా అక్కడ వెంటనే వెళ్ళి వారి దగ్గర డబ్బులు అడిగి తీసుకుని జీవనం సాగిస్తున్నారు. అబ్బాయిగా పుట్టి నెమ్మది నెమ్మదిగా పెరుగుతున్న సమయంలో అమ్మాయిలుగా మారిపోయే టైంలో వారు పడే బాధ ఎవరికీ అర్థం కాదు. ఓ నరకయాతన అనుభవిస్తుంటారు. తల్లిదండ్రుల ప్రేమను వదిలి హిజ్రాల సమూహంలో చేరిపోతారు. హిజ్రాలకు కోరికలు కూడా ఉంటాయి. వాటిని తీర్చుకునే అవకాశం లేదు. అందరం మనం హిజ్రాలను గౌరవిద్దాం, చిన్న చూపుగా చూడకండి. అదే స్థానంలో మనం పుట్టుంటే ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. ప్రభుత్వం కల్పించుకొని హిజ్రాలకు సరైన ఉపాధి అవకాశం కల్పించాలి. భిక్షాటన చేయకుండా వారి చదువును బట్టి ఉద్యోగాలు వారికి కల్పిస్తే వారికి సమాజంలో ఒక గుర్తింపంటూ వస్తుంది. అందరిలో వాళ్ళు కూడా ఎలాంటి జంకు బెంకు లేకుండా జీవించగలుగుతారు. ప్రతి దాంట్లో వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలి. వాళ్ళు మనలాగే మనుషుల్లాగా మనమందరం చూసినప్పుడు వారికి జీవితం మీద ఆశ కలుగుతుంది. ఎంతోమంది హిజ్రాలు వారికి కడుపు నింపుకోవటానికి ఎన్నో వృత్తులు ఎన్నుకొని అలా వారి జీవనం సాగిస్తున్నారు. వారికి ఇష్టమున్నా లేకున్నా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది.